తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే ఆజాద్ గారు.
నమస్తే మేడం.
ఆజాద్ గారు, మీరు చెప్తూ ఉంటారు వన్ రూపీయే కదా అని వదిలేస్తే కోటి రూపాయలు నష్టపోతారు అని. అంటే ఆ లాజిక్ ఎలా వర్కౌట్ అవుతుంది అంటారు?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఒక కామన్ మ్యాన్కి తెలియని విషయం ఏంటంటే, డబ్బులు ఇచ్చే సందర్భంలో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే నమ్మకం మీద వెళ్ళిపోతారు ఫస్ట్. రెండు, మనోడే కదా ఎక్కడికి వెళ్తాడు. మూడు, మన చుట్టమే కదా. తర్వాత మన చిన్నప్పటి నుంచి తెలుసు కదా. ఇన్ని రకాల నమ్మకాల మీద జీవితాన్ని కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా లీగల్గా నాలెడ్జి లేకపోవటం ఒకటి. రెండోది, ఈ వన్ రూపీ రెవెన్యూ స్టాంప్ ఏదైతే ఉందో ఆ రెవెన్యూ స్టాంపు దాని మీద అవగాహన లేకపోవటం, లేదా తెలిసినా నిర్లక్ష్యంగా ఉండటం. ఓకేనా మేడం? ఆ యా ఈ వన్ రూపీ ఏముందిలే దానివల్ల ఏం కాదు అనుకునే వాళ్ళు ఒక్క రూపాయి వల్ల కోటి రూపాయలు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ ఒక్క రూపాయి వల్ల కోటి రూపాయలు వచ్చినాయి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి ఆ ఒక్క రూపాయి వల్లే. అది ఏంటంటే, ఒక వ్యక్తి డబ్బులు ఇచ్చే సందర్భంలో అతి ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే, ఒక వైట్ పేపర్ మీద రాసుకుంటారు చాలామంది విలేజ్ ప్రాంతంలో కానీ జనరల్గా మనకి ఇక్కడ ఎక్కడైనా సరే. దాని మీద వాళ్ళకి అవగాహన లేక ఏం చేస్తారంటే, ఒక వైట్, ఇప్పుడు నేను వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చాను ఒకరికి, ఒక కామన్ మ్యాన్గా నేను ఆమె ఆలోచిస్తా, ఆ మనోడు ఎక్కడికి పోతాడులే, ఎక్కడ పోతా చిన్నప్పుడు తెలుసు మనకి, మన ఇంటి పక్కనే ఉండేవాడు, ఆ పొలాలు ఉన్నాయి స్థలాలు ఉన్నాయి ఎక్కడికి పోతాడని చెప్పేసి కామన్గా ఏం చేస్తారు, ఒక వైట్ పేపర్ తీసేసుకుని మామూలుగా రాసేస్తూ ఉంటారు, ఇట్లా పలానానికి అప్పు ఇచ్చాను అలా తీసుకొని అని చెప్పి. ఇంకోటి చెప్పనా, రెండు మిస్టేక్లు ఏమవుతుందంటే, నేను మీకు డబ్బులు ఇచ్చాను అనుకోండి, నేను రాయకూడదు, మీరు నాకు రాసి ఇవ్వాలి, ఒకటి పాయింట్.
ఓకే.
రెండోది, దాని మీద ఇద్దరు విట్నెస్లు ఉండాలి. మూడోది వచ్చేసరికి రెవెన్యూ స్టాంప్, జస్ట్ మనకి పోస్ట్ ఆఫీస్లో దొరుకుతుంది రెవెన్యూ స్టాంప్, మీకు చూపిస్తారు మన వాళ్ళు స్క్రీన్లో చూపిస్తారు. అది జస్ట్ మీరు, నేను ఒకరికి ఫస్ట్ కాంచి అదే చెప్తాను మేడం, ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్కరు భారతదేశంలో నూట ముప్పై కోట్ల మంది కూడా ఒక ఐదు రూపాయలు, ఒక్కొక్కటి రూపాయి రూపాయి ఉంటుంది, ఐదు స్టాంపులు కొని జేబులో పెట్టుకోమని చెప్తాను నేను. ఇవి నా దగ్గర కూడా ఉంటాయి, కారులో ఉంటాయి. అంటే నేను ఏమన్నానంటే ఏ సందర్భం ఎట్లా వస్తుందో తెలియదు.
తెలీదు.
ఎవరో ఫ్రెండ్ ఉంటాడు పక్కన, తెలిసిన వాళ్ళు ఉంటారు, సడన్గా అన్న ఒక పదివేలు అన్నాడు అనుకోండి, పోనేమండి పదివేలు ఇద్దాం.
జస్ట్ మీరు పదివేలు ఇచ్చినా కూడా ఆ స్టాంప్ తో వేయించుకునే ఇస్తారా?
అంతే. మొహమాటం ఉంది మేడం, ఒక రూపాయి కదా, పేపర్ ఒక రూపాయి అవుతుంది, రెండు రూపాయలు ఖర్చు మనకి. రేపు పొద్దున డబ్బులు మనం పదివేలు ఇస్తాం. ఇప్పుడు ఈ చూసే వాళ్ళందరూ కూడా ఎన్ని గుర్తొస్తుంటాయి, గతంలో ఎవరికి ఇచ్చాం ఏంటి అన్ని రైండ్ మైండ్లో రైండ్ అవుతూ ఉంటాయి. చాలామంది అరే తెలిసిన ఆయనకి పదివేలు ఇచ్చాంరా మిస్ అయిపోయిందిరా, లేదు లేదు మా చుట్టానికి పదివేలు ఇచ్చాంరా మిస్ అయిపోయింది, మా బామర్దికి పదివేలు ఇచ్చాంరా మిస్ అయిపోయింది, ఎన్ని గుర్తొస్తుంటాయి చూడండి. ఇప్పుడు రిమై అన్ని రిమైండ్ అవుతుంటాయి. ఎందుకండి మీరు డబ్బులు ఊరికనే రావు కదా ఎవరికి, ఎవరికి ఊరికనే రావు. ఆ సందర్భంలో మీరు జస్ట్ ఒక రెవెన్యూ స్టాంప్ తెచ్చుకుని ఒక ఐదు ఐదు రెవెన్యూ స్టాంపులు మీరు పర్సులో పెట్టుకున్న, జేబులో పెట్టుకున్న నష్టం ఐదు రూపాయలు మీరు పెట్టే ఖర్చు.
పేపర్ వైట్ పేపర్ ఎక్కడన్నా దొరుకుతుంది. జస్ట్ తీసుకొని ఇప్పుడు నేను పలానా వారి దగ్గర డబ్బులు తీసుకున్నాను, సింపుల్. నేను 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 మీ దగ్గర తీసుకున్నా, నేను సాయి కృష్ణ నేను పలానా దగ్గర పలానా వాళ్ళ దగ్గర తీసుకున్నాను, నందు గారి దగ్గర నేను తీసుకుంటాం జరిగింది. ఇంత అమౌంట్, దీనికి వడ్డీ అయితే రెండు రూపాయలు వడ్డీ మామూలుగా అయితే తీసుకున్నాను. సో వారు ఎప్పుడైతే అడిగిన తర్వాత అడిగిన సందర్భంలో నేను ఇవ్వగల వాడను, అందుకే ఈ ప్రామిసరీ నోటు రాస్తున్నాను అని చెప్పి రాస్తే అయిపోయా.
ఓకే.
జస్ట్ కింద వన్ రూపాయి అంటే ఇచ్చేసి స్టాంప్ తీసుకుని సంతకం తీసుకుని మీ దగ్గర పెట్టుకున్నారు అనుకోండి, అది మీరు ఎక్కడికి వెళ్ళినా చెల్లుబాటు అవుతుంది, ఇబ్బంది ఏముండదు. సో నేనేమంటున్నాను, అది అదే అన్న కోటి రూపాయలని పదం ఎందుకు వాడానంటే మీరు చూపించగలిగిన స్థాయిలో, అంటే మీరు అప్పుకి అప్పిచ్చే స్థాయిని బట్టి మీరు కోటి రూపాయలు తక్కువ దాని వాల్యూ పెరుగుతుంది.
ఓకే.
సో అది లేదు చాలామంది దగ్గర, అది కూడా లేదు. ఆ వన్ రూపీ ఏమో సార్ ఆ నమ్మకం లేదనుకోండి, స్టాంప్ పేపర్ పది రూపాయలు స్టాంప్ పేపర్ అండి, బయట పదిహేను రూపాయలు అవుతుంది. మనం మన స్టాంప్ పేపర్ కదా, రిజిస్ట్రేషన్ స్టాంప్ పేపర్ దొరుకుతుంది, అదైనా పదిహేను రూపాయలు, పది రూపాయలు అంటే పదిహేను రూపాయలు, లేదు వంద రూపాయలు నూట యాభై రూపాయలు అనుకోండి. జస్ట్ మీరు తీసుకొని ప్రామిసరీ నోట్ రాయించుకోండి, దాని అది కూడా వ్యాలిడే. చాలామందికి బాండ్ పేపర్ మీద రాసుకునే ప్రామిసరీ నోటు చెల్లుద్దా అని అడుగుతుంటారు. చెల్లుతుంది, హండ్రెడ్ పర్సెంట్ చెల్లుతుంది. అంటే మీరు మహా హార్డ్లీ మీరు ఖర్చు పెట్టేంత పదిహేను రూపాయలు, మీరు ఈ పదిహేను రూపాయలు లేకపోతే ఐదు రూపాయలు లేకపోతే రెండు రూపాయల కోసం మనం వద్దు అనుకున్నాం అనుకోండి, మొత్తం డబ్బులు పోతాయి కదా.
అవును.
లేకపోతే నువ్వు ఎప్పుడు ఇచ్చావు అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు కొన్ని సందర్భాలు, నువ్వు ఎప్పుడు ఇచ్చావు, ఎలా ఇచ్చావు అని సందర్భాలు ఉంటాయి. సరే గూగుల్ పే మనం చేస్తాము, గూగుల్ పే ఎవిడెన్స్ ఉంటుంది, ఎవిడెన్స్ ఉంటుంది, గూగుల్ పే ఏముంది, మళ్ళీ మళ్ళీ బ్యాంక్కి వెళ్ళాలి, ఈ స్టేట్మెంట్ ఈ స్టేట్మెంట్ తీసుకోవాలి, ఆ స్టేట్మెంట్ తీసుకోవాలా, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ చూసుకోవాలి, ఇవన్నీ చూసుకోవాలి. సో ఇన్ని రకాల ఇబ్బందులు ఎందుకు మీకు? డైరెక్ట్గా మళ్ళీ బ్యాంకు వెళ్దాం, మీరు స్టాంప్ వేసి ఇవ్వాలి, సంతకం పెట్టి ఇవ్వాలి, ఇంతెందుకు ఒక రెండు రూపాయలు ఖర్చు మీకు.
అంతే.
మళ్ళీ దానికి బ్యాంక్ స్టేట్మెంట్కి మనం వెళ్ళామనుకోండి, వాళ్ళు ఎంత కొంత ఛార్జ్ చేస్తారుగా, అట్లయినా మీకు డబ్బులు ఖర్చు అవుతాయి కదా. సో నేనేమంటానంటే చాలామందికి అవగాహన లేకపోవటం వల్ల నిజంగా కొన్ని వందల కోట్లు కాదు అసలు వేల కోట్ల పోయి ఉంటాయి భారతదేశంలో ఈ అవగాహన లేక. చిన్న చిన్న లెక్కేసుకోండి, ఒక మనిషికి ఐదు వేలు ఇచ్చి మర్చిపో డబ్బులు ఇవ్వలేదని చెప్పడం వల్ల పదివేలు ఇచ్చి అలా చిన్న చిన్న మొత్తాలు వేసుకోండి, మన పెద్ద కోట్ల రూపాయలు కూడా అక్కర్లేదు. మన ఫ్యామిలీలోనే ఒకసారి మీరు ఇంటికి వెళ్ళి మీ సిస్టరు లేకపోతే మీ కజిన్స్ అందరికి ఫోన్ చేసి, అన్న ఎవరికైనా పదివేలు ఇచ్చావా లేదా ఇరవై వేలు ఇచ్చావా వచ్చినాయి అని అడగండి. మీ ఫ్యామిలీలో మీ మీరు లెక్కేసుకుంటే దాదాపు నాలుగైదు లక్షలు అక్కడే అక్కడే పోయినట్టేగా.
అవును.
ఇప్పుడు మా ఫ్యామిలీ అయినా, ఇప్పుడు మా ఎవరి ఫ్యామిలీ అయినా సరే ఒకసారి లెక్కేసుకోండి, మన చిన్న మొత్తాలు వేసుకుందాం, ఐదు వేలు పదివేలు వేసుకుందాం. మన కజిన్స్ మన చుట్టాలు అందరూ మీరు ఫోన్లు చేసి కనుక్కుంటే పది మందిలో పది మంది చెప్తారు, అవునరా మా ఫ్రెండ్కి పదివేలు ఇచ్చాను రాడు ఇంతవరకు లేదురా, ఖచ్చితంగా దొరుకుతుంది.
అవును.
మరే అవునరా మా ఫ్రెండ్కి ఎంత ఇచ్చాను రా, అరే మా చున్న మా అన్నయ్యకి ఎంత ఇచ్చాను రా, రాలేదురా, పోయినరా డబ్బులు, గోడకు వేసిన సున్నం అయిపోయిందిరా మా పరిస్థితి అని అంటారు.
ఓకే.
చిన్న అవగాహనలో. అందుకనే నేను అదే చెప్తా, ఫస్ట్ దయచేసి మీకు ఆక్సిజన్ ఎంత అవసరమో వన్ రూపీ రెవెన్యూ స్టాంప్ అంత అవసరం అని నేను చెప్తాను.
అంత అవసరం. ఉమ్.
ఎందుకంటే ఆక్సిజన్ మనల్ని నిలబెడుతుంది, కానీ ఆర్థిక సంబంధం అనేది మన జీవనోపాధి అదే కదా మేడం.
అవును.
ఇంత కష్టపడితే ఆ డబ్బుల కోసమే కదా.
ఉమ్.
ఆ డబ్బులు ఆ డబ్బులు అనేవి మీరు అది అది మీ జీతం ఎంతైనా కానీ లేకపోతే మీ రాబడి ఎంతైనా కానీ ఒక్క రూపాయి అయినా మన స్థాయిలో ఎక్కువే కదా మేడం.
ఉమ్. అవును.
సో ఆ వన్ రూపీ మిమ్మల్ని మీ జీవితాన్నే కాపాడుతుంది.
అవును.
కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది, నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావా అంటారు పంచాయతీ. ఇప్పుడు విలేజ్ ప్రాంతంలో మనం చూస్తాము, లేదా కోర్టులో అయినా చూస్తాము.
ఉమ్.
ఇప్పుడు మీ దగ్గర మీ దగ్గర కోర్టుకి వెళ్ళాలి, ఒక లక్ష రూపాయలు ఒకరికి ఇచ్చారు మీరు, ఎలా రోడ్డు మీద కనపడ్డాడు అతను.
ఉమ్. ఉమ్.
ఇలా జరుగుతుంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో. ఎలా ఉంటుందంటే కొన్ని సందర్భాల్లో రోడ్డు మీద కనపడతారు, మనం బండి మీద వెళ్తుంటాం లేదా ఎక్కడికి వెళ్తాం, అన్న నాకు యాభై అన్న అంటే రోడ్డు మీద సరే మనోడు అని చెప్పి కొట్టేస్తాం మనం ఏదో ఆలాపంలో.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
ఆ ఆ సందర్భంలో ఏముంది, ఒక పేపర్ తీసుకోండి, అరే రెండు నిమిషాలు రారా పక్కకి రారా, ఇగో రెవెన్యూ స్టాంప్ ఉందిరా అంటించుకో, జేబులో ఉందనుకోండి తీసుకొని సంతకం పెట్టించుకుంటే అయిపోయినట్టు, ఆ డబ్బులు ఎక్కడికి పోవు మీకు.
ఓకే.
సో నేనేమన్నానంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఎవరైనా సరే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి రెవెన్యూ స్టాంపులు తీసుకొని ఒక ఐదు రెవెన్యూ స్టాంపులు లేదా పది రూపాయలు పెడితే పది రెవెన్యూ స్టాంపులు దొరుకుతాయి, జేబులో పెట్టుకోండి ఏ సందర్భంలో అది.
ఉమ్. ఉమ్.
ఇంకోటి దానికి ఎక్స్పైరీ డేట్ ఉండదు.
ఉమ్.
రెవెన్యూ స్టాంపులకు చాలామంది అది ఎక్స్పైరీ డేట్ అయిపోద్ది అట్లా ఏం ఉండదు, ఎక్స్పైరీ డేట్ ఏమి ఉండదు, దానికి ఎక్స్ అయిపోతాయని టైం ఉండదు.
ఓకే.
ఆ పది రూపాయల వల్ల మీకు లక్షలు రావచ్చు, కోట్లు కూడా రావచ్చు.
ఉమ్. ఓకే.
సో దయచేసి నేనేమన్నానంటే మన మన ఛానల్ ద్వారా అందరికీ అదే చెప్తున్నాను, ఆక్సిజన్ మీకు ఎంత అవసరమో రెవెన్యూ స్టాంప్ కూడా అంతే అవసరం.
ఓకే.
అది ఇప్పుడు మనం ఈ మధ్య గుండె గుండెపోటు వస్తే ఏదో టాబ్లెట్లు జేబులో పెట్టుకొని తిరగమంటున్నారు కదా, అలాగే ఇది కూడా పెట్టు మీరు పెట్టుకోండి, ఇది కూడా గుండెపోటే, నథింగ్ బట్.
ఉమ్.
ఎవరికైనా డబ్బులు ఇచ్చామనుకోండి అది తిరిగి రాకపోతే మన ఆలోచన విధానం ఎంత పెరుగుతుంది, లేనిపోయిన టెన్షన్ పెట్టుకుంటాం, ఇదే మనాది వస్తుంది మన మైండ్లో, ఇదే ఆలాపన వస్తుంది, అరే డబ్బులు ఇచ్చామరా ఆడివ్వలేదురా, ఎవిడెన్స్ లేదురా.
<laughs> తిరిగి రాకపోతే ఆ. ఉమ్. అవును. అవును.
ఇప్పుడు ఎవరికైనా లాయర్ దగ్గరికి వెళ్ళారనుకోండి ఎవిడెన్స్ ఏదైనా అడుగుతారు, ఏదో ఏదో మీలాంటి పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళామనుకోండి ఎవిడెన్స్ ఏదో ఆయన ఇచ్చినట్టు అంటారు.
ఉమ్. అవును. అవును.
అరే ఇంత రిస్క్ ఎందుకండి, సింపుల్గా వన్ రూపీ జేబులో పెట్టుకోండి, ఒకటి ఒక టాబ్లెట్ లాగా అది కూడా పెట్టుకోండి, పది రూపాయలు అయిపోతుంది.
ఓకే. మన ఆడియన్స్ అందరూ కూడా ఆజాద్ గారు ఎలా అయితే స్టాంపులు పాకెట్లో పెట్టుకుంటున్నారో అలా పెట్టుకోండి.
<laughs>
అంటే వన్ రూపీ స్టాంపే కదా ఏమొస్తుంది అనుకుంటే, అంటే ఎవరికి అప్పులు ఇవ్వాలో తెలీదు, నీడ్లో ఉన్నారని ఇస్తాం, అలాంటప్పుడు మనం రిస్క్ జోన్లో పడకుండా ఉండాలి అంటే ఆ వన్ రూపీ స్టాంప్ ఇంత యూజ్ అవుతుంది అనమాట.
అవును,
Thank you so much Azad గారు.
Thank you.